Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు ఈ వీడియోలో కాఫీ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. మార్నింగ్ లేవగానే కాఫీ తాగే ఇష్టం చాలామందికి ఉంటుంది. సో కాఫీ తాగకపోతే అసలుకి ఆ రోజు డేనే గడవదనమాట, అలా ఉంటుంది కొంతమందికి. సో అలాంటి వాళ్ళ కోసం మంచి స్మెల్తో ఉండే కాఫీ ఎలా చేయాలనేది, టేస్ట్ వచ్చే కాఫీ నేను ఇప్పుడు మీకు చూపించాలి అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు ఈ వీడియోలో కాఫీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను ఒక 4 మెంబర్స్కి అయితే ఎంత క్వాంటిటీ అనేది తీసుకున్నాను అనేది నేను చూపిస్తున్నాను ఇక్కడ. నేను ఇప్పుడు మీకు చిన్న గ్లాస్ తీసుకున్నాను చూడండి, దాంతో 4 గ్లాసుల వాటర్ అనమాట. ఫుల్గా తీసుకోకండి వాటర్, కొంచెం తక్కువగా తీసుకోండి వాటర్ని. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న కాఫీ వచ్చేసి మనం ఫిల్టర్ కాఫీ తాగేవాళ్ళు కదండి, అలా ఆ టేస్ట్ వచ్చేలాగా ఉంటుందన్నమాట ఇది. చాలామంది మిల్క్ కాఫీ పొడి యాడ్ చేసేసి బాయిల్ చేస్తుంటారు, తర్వాత పాలు యాడ్ చేస్తారు వేడిగా ఉన్నప్పుడే స్టవ్ మీద ఉండగానే. అలా చేయడం వల్ల ఒక్కొక్క టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు అలా కాకుండా డిఫరెంట్గా చూపిస్తున్నాను నేను, అంటే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనుకోండి. మనం వాటర్ 4 గ్లాసులు తీసుకున్నాం కదా నీళ్ళని, దాంట్లోకి షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్కి 2 స్పూన్లు లాగా నేను 8 స్పూన్లు అంటే 8 స్పూన్స్ని షుగర్ యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ అనేది మీరు ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి, తక్కువైనా పర్వాలేదు, మీ టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి షుగర్ని. ఈ షుగర్ అనేది బాగా కరిగిపోయి వాటర్లో బాగా నీళ్ళు అనేది బాగా మసలాలండి, అంటే బాగా బాయిల్ అవ్వాలి. ఎంత బాయిల్ అవుతే అంత మంచి టేస్ట్ వస్తుంది మనకి కాఫీ. ముందుగానే కాఫీ పొడి వేయకూడదు అనమాట. చక్కెర అంతా కరిగిపోయేదాకా మీరు కాఫీ పొడి యాడ్ చేయొద్దు. ఈ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాతనే ఒక గ్లాస్కి ఒక స్పూన్ లాగా నేను 4 స్పూన్స్ యూస్ చేయొచ్చు. ఇక్కడ మీరు ఇంకొక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకుంటే 4 to 5 spoons coffee పొడి వేసుకుంటే మంచి టేస్ట్ స్మెల్ వస్తుందన్నమాట. ఇలా వేసిన వెంటనే మూత పెట్టేయండి. మనం కాఫీ పొడి 4 to 5 spoons వేసుకోవచ్చు మీరు. వెంటనే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. 2-3 మినిట్స్ మూత అలానే ఉండనివ్వండి. మనం వేడి పాలని సిద్ధం చేసి పెట్టుకోవాలండి. వేడి పాలలోకి ఈ డికాషన్ యాడ్ చేసుకున్న, డికాషన్లోకి వేడి పాలు యాడ్ చేసిన వేడి వేడి కాఫీ రెడీ. చూసారు కదండి ఎంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయిందో కాఫీ అనేది. మీరు చాలామంది కాఫీని ఎలా చేస్తారంటే ఇలా వాటర్లోకి కాఫీ పొడి వేసి బాయిల్ చేస్తుంటారు, అందులోనే మిల్క్ కూడా యాడ్ చేసి బాయిల్ చేస్తుంటారు. అలా చేస్తే కాఫీ అనేది టేస్ట్ మారుతుందన్నమాట. ఎప్పుడైతే మనం సపరేట్గా పాలని వేడి చేసుకొని ఇలా సపరేట్గా డికాషన్ పెట్టుకొని ఈ మిల్క్లో యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ మంచిగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఒకవేళ మళ్ళీ తాగాలి కాఫీ అనుకున్నప్పుడు కూడా ఈ డికాషన్ని అప్పుడప్పుడే వేడి చేసుకొని వేడి పాలలో ఈ డికాషన్ యాడ్ చేసుకొని తీసుకున్నా కూడా కాఫీ టేస్ట్ అనేది మారదనమాట. మీరు మిల్క్ యాడ్ చేసిన కాఫీని మళ్ళీ వేడి చేసుకుని తాగాలనుకుంటే టేస్ట్ మారిపోతుంది. కాఫీ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.